Hi hello friends, welcome back to our channel Rama mini vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే sweet recipe రవ్వ లడ్డు అండి. ముందుగా పాలైతే ఒక గిన్నెలో వేసుకొని కాంచుకోసుకోవాలి. గట్టి పాలు 2 ప్యాకెట్స్ తీసుకున్నానండి నేను పాల ప్యాకెట్లు. మీ దగ్గర గేదె పాలు కానీ ఆవు పాలు ఉంటే వేసేసుకోండి. ఒక బౌల్ పెట్టేసుకొని పక్కన స్టవ్ కూడా ఆన్ చేసేసుకోవాలి. రవ్వ ఒక కొలత చూసుకోండి, ఎందుకంటే చక్కెర వేసుకునేకి. పాలు కూడా మరిగేసి పెట్టేసుకున్నాను. రవ్వ దాన్ని తాలి అంటే ఒక పెద్ద కప్పు నిండా, అంటే ఒక దాన్ని తాలి అంటాము మేమైతే, ఆ తాలి చెంబు నిండాకి కొంచెం తక్కువ తీసుకున్నాను రవ్వ. దానికి సగానికి ఇంకా కొంచెం తక్కువే తీసుకున్నాను. స్వీట్ తక్కువ తింటానండి నేను కొంచెం, అందుకు కొంచెం తక్కువ తీసుకున్నాను. ముందుగా అది బౌల్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని అందులో నెయ్యి యాడ్ చేసేసుకోండి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత అందులో కిస్మిస్, జీడిపప్పు ఉంటే మీరు బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. యాలకులు కొన్ని ఒక పేపర్ మీద దంచి పక్కన పెట్టేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచేసుకొని అదే బౌల్లో కొంచెం నెయ్యి యాడ్ చేసి తర్వాత రవ్వ కూడా అలాగే లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఆ రవ్వలోని మనం ధనియాలు యాలకులు దంచి పెట్టేసుకున్నాం కదా, యాలకుల పొడి యాడ్ చేసేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. యాలకుల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, తప్పకుండా వేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే మాడిపోకుండా ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. దానిలోని యాడ్ చేసుకున్న తర్వాత రవ్వ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత చక్కెర చూడండి, నేను హాఫ్ అన్నాను కదా, మిక్సీ పట్టేసుకున్నాను. అంత బరకగా ఉంటే మనం కచక్ కచక్ అంటుంది కాబట్టి, కచకచ ఉంటుందంటే మనం తిన్నప్పుడు అలా బాగుండదు కాబట్టి లైట్గా కొంచెం ఒక 2 ట్రిప్పులు ఒక తిప్పేసి గ్రైండ్ చేసేస్తే అలా మెత్తగా అయిపోద్ది పౌడరు. అంత మెత్తగా కూడా వద్దు, బరక బరక ఉంటే సరిపోద్ది, లైక్ బియ్యం పిండి ఉన్నట్టు. అలా చక్కెర పొడిని మనం ఇందాక చేసి పెట్టుకున్న దాంట్లో కొంచెం మిగిలి చూపిస్తాను నేను ఎంత చక్కెర వేసాను అనేది కూడా. కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నాను చక్కెర పౌడర్, ఎందుకంటే స్వీట్ ఎక్కువ అయిపోద్దని.
అది వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, నేను అది తీసేసాను సగంలో, అది కొంచెం తీసేసాను. మొత్తం కలిపేసుకున్న తర్వాత కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. మనం కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ కలుపుకొని వెంటనే ఉండలు కట్టేసుకోవాలండి, లేదంటే గట్టి పడిపోద్ది. రవ్వ కదా, మొత్తం పీల్చేసుకుంటుంది అనమాట. అలా ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడమే, అంతే అండి. Tasty tasty rava laddu is ready. చాలా అంటే చాలా టేస్టీగా స్మూత్గా ఉంటాయి. అందరూ చూపిస్తారండి రవ్వ లడ్డు రెసిపీ, కానీ ఇవి మనం తిని అయిపోయే వరకు మెత్తగానే ఉంటాయి. కొంతమంది చేసినవి గట్టిగా ఉంటాయి కదా. So this is my mother recipe అనమాట. మా అమ్మ చేసే విధానంలో ఇది ఒకటి చాలా టేస్టీగా ఉంటుందనేసి మా అమ్మ నా కోసం చేస్తుంటే మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తారన్నట్టు వీడియో తీసి పెట్టేశాను. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నేను మా అమ్మ ఇంకా లడ్డూలు కట్టేస్తున్నాము ఇక్కడ, అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye అండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Bye bye.